ఒక మైనస్ ఏంటంటే అందులో బస్సు చేయగలిగాడు, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ చేయగలిగాడు, అదేదో 200 కరెంటు యూనిట్, అది కూడా 200 బిల్లు ఎవరికి 200 యూనిట్ల లోపు వాడితేనే, 200 పైన వాడితే మళ్ళీ మొదటి నుంచి పడుతుంది.
హ్మ్. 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 కరెంట్ బిల్ అంతే. హ్మ్. అంతే మరి.
ప్రతి బిల్లులో 200 యూనిట్లు కటింగ్ ఏం లేదు.
అవును. అవును.
తద్వారా అది అందరికి అందుబాటులోకి లేదు.
లేదు. అంతే.
అది పక్కా లేబర్కి మాత్రం. పక్కా లేబర్కి ఇదివరకు కూడా 100 యూనిట్లు ఫ్రీ ఉండేది, ఇప్పుడు 200 యూనిట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎక్కడో రేరు ఇవాళ 200 యూనిట్లు వాడేటటువంటి, కాబట్టి అది పెద్ద ఇంపాక్ట్ ఉండదు.
అంతే. ఎవరుంటారు? హ్మ్. హ్మ్.
గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు అనేటువంటిది కొంత ఉంటుంది.
హ్మ్. అవును.
అందువలన ఆ ఇంపాక్టు, తర్వాత ఈ బస్సుల్లో ఫ్రీ అనేటువంటిది కొంతవరకు ప్రయోజనం.
హ్మ్.
కానీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, మహిళలందరూ తలా 2,500 1,500 ఇస్తానని, 1,500 కదా, 1,500 రూపాయల డబ్బుల.
హ్మ్. అవును. 1500. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అదేది నిరుద్యోగ భృత, తర్వాత వచ్చేటప్పటికి ఇంకోటి కీలకమైంది రుణమాఫీ, రైతు రుణమాఫీ, ప్లస్ రైతు కూలీలకు కూడా రైతు బంధు.
నిరుద్యోగ భృతి. అవును. అవును. హ్మ్. రుణమాఫీ ప్రకటి చేస్తానని చెప్పారుగా మొన్న.
ఏది అంటూనే ఉన్నారు, ఎలక్షన్ ముందు చెప్పారు, ఎలక్షన్ తర్వాత 100 రోజుల్లోపు చేస్తానంటే చేయలేదు కదా.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే డబ్బులు కూడా లేవు వాళ్ళ దగ్గర, ఇచ్చే సీన్ కూడా లేదు.
హ్మ్. ఇదే ఒక తీవ్ర సంక్షోభం అనుకోవాలా బీఆర్ఎస్‌కి? లేదంటే రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇంకేమన్నా కనిపిస్తదా అసలు?
ఇక్కడ కేసీఆర్ చేసిన ఒక పెద్ద తప్పు ఏంటంటే, ఫస్ట్ ఫేజ్ అంటే గబక్కన అధికారం వచ్చింది,
అవును. హ్మ్.
వచ్చాక సంస్థాగత నిర్మాణం మీద దృష్టి సారించడం కాదు, సంస్థాగత నిర్మాణాన్ని నిర్లక్ష్యం చేశాడు.
హ్మ్.
తెలుగుదేశం సంస్థాగత బలమైనటువంటి పార్టీ,
హ్మ్.
దానికే కుబుసాలు కదిలిపోయింది తెలంగాణ.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం అయింది, 10 సంవత్సరాలు వెలవెల్లాడింది.
హ్మ్. హ్మ్.
దీనికి అసలు సంస్థాగతంగా అంతకుముందు ఎక్కడుందని, ఉద్యమ పార్టీ, ఆవేశంలో నుంచి పుట్టిన పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
2018లో గెలిచాకన్నా సంస్థాగతంగా సెట్ చేయాలి.
అవును.
అలా చేయకపోవడం వల్ల ఏమైపోయింది, నాయకుడి అనుచరుల ఇష్టారాజ్యమైంది.
హ్మ్.
నాయకుడి అనుచరులు పనులు చేయించి పెట్టే మనుషులు, వాళ్ళు దోచుకు తింటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం ఇంతకాలం ఎందుకు అధికారంలో ఉందంటే, ఇదివరకు ఈ బూత్ కమిటీలు ఉన్నప్పుడు మన ఏరియాలో సమస్య ఉంటే మన ఏరియా బూత్ కమిటీ నాయకుడికి చెబితే పెద్ద నాయకుడి దగ్గర తీసుకెళ్తాడు, ఏదో ఒక పని సొల్యూషన్ ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల తెలుగుదేశం పార్టీ ఇవాళ ఆంధ్రాలో ఇన్నాళ్ళైనా సస్టైన్ అయ్యింది, కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే.
హ్మ్. అవును.
అట్లాంటిది కేసీఆర్ దగ్గరకు వచ్చేటప్పటికి అట్లాంటి సంస్థాగత నిర్మాణం లేదు, బూత్ కమిటీలు, మండల కమిటీలు.
హ్మ్.